Hello friends, welcome back to our channel. College క్యాంపస్లలో యూదుల వ్యతిరేక నిరసనలు కొనసాగుతూ ఉండటాన్ని అమెరికా తీవ్రంగా ఖండించింది. శాంతియుతంగా నిరసన తెలిపే హక్కు ప్రతి అమెరికన్కు ఉంది. కానీ యూదు విద్యార్థులు యూదు సమాజంపై భౌతిక దాడులు, హింసకు పిలుపునివ్వడం మాత్రం మంచిది కాదని తెలిపింది. ఇలాంటివి ప్రమాదకర యూదు వ్యతిరేక చర్యలే అని తెలిపింది. ఇలాంటి నిరసనలకు ఏ కాలేజ్ క్యాంపస్తో పాటు అమెరికా భూభాగంపై ఎక్కడా చోటు లేదని White House press secretary Andrew Bates తెలిపారు. పూర్తి సమాచారం కొరకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కాగా కొలంబియా విశ్వవిద్యాలయంలో కొన్ని రోజుల కిందట జరిగిన పాలస్తీనా అనుకూల నిరసన ర్యాలీని న్యూయార్క్ సిటీ పోలీసులు చెదరగొట్టారు. ఈ కేసులో 100 మందికి పైగా స్టూడెంట్స్ను అదుపులోకి తీసుకున్నారు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంపై కాలేజ్ క్యాంపస్లలో కొనసాగుతున్న ఉద్రిక్తతలు ఈ ఏడాది జరగనున్న అమెరికా అధ్యక్ష ఎన్నికలను ప్రభావితం చూపించే అవకాశం ఉంది. ఈ ఆందోళనలో భాగంగా భారత్పై కూడా కొంతమంది విద్యార్థులు వ్యతిరేక నినాదాలు చేశారు. ఇక కొలంబియా యూనివర్సిటీలో యూదు వ్యతిరేక నిరసనలు New York city mayor Eric Adams తీవ్రంగా ఖండించారు. ఈ ఘటనలో చట్ట ఉల్లంఘనలపై విచారణ చేయాలని పోలీసులు ఆదేశించినట్లు తెలిపారు. న్యూయార్క్ నగరంలో ద్వేషానికి చోటు లేదని చెప్పారు. ఇక పోలీసులు అరెస్ట్ చేసిన 108 మంది స్టూడెంట్స్లో మిన్నెసోటా డెమోక్రాట్ ఇల్హాన్ ఒమర్ కుమార్తె ఇస్రా హిర్సీ కూడా ఉన్నట్లు తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.